Welcome to Vision5TV. దర్శకధీరుడు రాజమౌళి ఈ మధ్య యాడ్స్లోనూ కనిపిస్తున్నాడు. ఇక డేవిడ్ వార్నర్తో కలిసి రాజమౌళి చేసిన కొత్త యాడ్ భలే ఉందంటూ కామెంట్లు కనిపిస్తున్నాయి. క్రేడ్ యాప్ కోసం రాజమౌళి వార్నర్ ఈ యాడ్ చేశారు. నీ మ్యాచ్ టికెట్ల మీద డిస్కౌంట్ ఏమైనా ఉందా అని రాజమౌళి అడగడం, క్రేడ్ యాప్ ఉందా అంటే క్యాష్ బ్యాక్ వస్తుంది అని వార్నర్ రిప్లై ఇవ్వడం, లేకపోతే ఏం చేయాలని రాజమౌళి అనడంతో యాడ్ స్టార్ట్ అవుతుంది. లేకపోతే డిస్కౌంట్ కోసం నువ్వు నాకు ఫేవర్ చేసి పెట్టాల్సి ఉంటుందని వార్నర్ అనడంతో రాజమౌళి డ్రీమ్స్లోకి వెళ్తాడు. వార్నర్తో రాజమౌళి సినిమా తీస్తున్నట్టుగా ఒక్కో షాట్, ఒక్కో ఎమోషన్, ఒక్కో స్టెప్ని డేవిడ్ వార్నర్ కూని చేయడం చూసి రాజమౌళి తల పట్టేసుకుంటాడు. ఇక వార్నర్ తన యాక్టింగ్కు ఆస్కార్ వచ్చిందని ఊహించి ఆస్కార్ స్టేజ్ మీద కలుద్దామని వార్నర్ అంటే రాజమౌళి ఓ చూపు చూస్తాడు. ఇక ఇలాంటి రాజమౌళి డేవిడ్ దారుణంగా హింసిస్తుంటాడు. అలా కల నుంచి తేరుకొని క్రేడ్ యాప్ డౌన్లోడ్ చేసి పేమెంట్ చేస్తానని రాజమౌళి అనేస్తాడు. ఇక ఈ యాడ్ ఇప్పుడు అందరినీ ఆకట్టుకోబోతుంది. డేవిడ్ వార్నర్ అంటే క్రికెటర్ అనుకుంటున్నారా, యాక్టర్ అంటూ డేవిడ్ తన ఇన్స్టాలో ఈ యాడ్ను పోస్ట్ చేశాడు. దీంతో జనాలు తెగ రెస్పాండ్ అవుతున్నారు. సెలబ్రిటీలు సైతం ఈ వీడియోను చూసి తెగ నవ్వేసుకుంటున్నారు. డేవిడ్ బాయ్ బోల్తే టాలీవుడ్ న్యూ సూపర్ స్టార్ అంటూ ఇలా కామెంట్లు కొడుతున్నారు. ఈ వీడియో మాత్రం నెట్టింట్లో అందరినీ ఆకట్టుకుంటుంది. డేవిడ్ వార్నర్ చేసిన బుట్టబొమ్మ స్టెప్, శ్రీవల్లి స్టెప్, సూర్యాబాయ్ అంటూ చెప్పిన డైలాగ్స్, రీల్స్ వీడియోలు ఎంత వైరల్ అయ్యాయో అందరికీ తెలిసింది. ఇక ఇప్పుడు రాజమౌళి తీయబోతున్న మహేష్ బాబు మూవీలో డేవిడ్కి ఛాన్స్ ఇవ్వండి అంటూ నెట్టింట్లో కామెంట్లు చేస్తున్నారు.